మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీలోని ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బ్రిడ్జ్ పనులు పూర్తయ్యే వరకు చేస్తున్న రిలే నిరాహార దీక్షలో భాగంగా 16వ రోజు ఘట్కేసర్ మున్సిపాలిటీ 1వ వార్డు కౌన్సిలర్ చందుపట్ల వెంకటరెడ్డి మరియు వార్డు సభ్యులు G Baburao, H Suresh, J Sridhar, Bokka Muthyamreddy, doctor Muluguram Jangaiah గారులకు గౌరవ ఐక్య కార్యాచరణ కమిటీ కన్వీనర్ మారం లక్ష్మారెడ్డి, రైతు సహకార సంఘం చైర్మన్ సింగిరెడ్డి రామిరెడ్డి, మాజీ ఎంపీపీ బండారి శ్రీనివాస్ గౌడ్, మాజీ ఎంపీటీసీ చిలుకూరి గోపాల్ రెడ్డి, రైతు సహకార సంఘం మాజీ చైర్మన్ సారా శ్రీనివాస్ గౌడ్, సహకార బ్యాంక్ డైరెక్టర్ రేసు లక్ష్మారెడ్డి వారికి పూలమాలలు వేసి కూర్చోబెట్టారు. ఈ కార్యక్రమంలోని ఐక్య కార్యాచరణ కమిటీ సభ్యులు బచ్చు ప్రమోద్ గుప్తా, కమలాకర్, బచ్చు నగేష్ గుప్తా, ఎండి సిరాజ్, జ్ఞానేశ్వర్, బోగా అర్జున్, అశోక్ గౌడ్, ఎంఏ ఖలీల్ అలాగే దీక్షలో పాల్గొన్న వారికి సంఘీభావం తెలియజేసిన Ghatkesar municipal vice chairman Palugula Madhavareddy, 4వ వార్డు కౌన్సిలర్ బండారి ఆంజనేయులు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఇంకా ఇంకా రావే, ఒక్కొక్కరు తీసుకున్నాం. ఇంకా మళ్ళీ మళ్ళీ.
ఈరోజు ఘట్కేసర్ మున్సిపాలిటీలో రైల్వే బ్రిడ్జ్ నిర్మాణం కొరకు గత 16 రోజుల నుంచి నిరాహార దీక్ష మన జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సందర్భంగా నేను సైతం కూడా, ఎందుకంటే ఇక్కడ కొండాపూర్, ఇక్కడ ఎన్ఎఫ్సి నగర్కు ప్రాతినిధ్యం వహిస్తున్న సందర్భంగా ఆ ప్రజల కోసం అక్కడ ఉన్న ప్రజలందరూ ఎట్లాంటి అంటే బ్రిడ్జి నిర్మాణం కాకపోతే ఎంత గోసపడుతున్నారు అనేది ఆలోచించి అక్కడ స్థానిక ప్రజలందరి కోసం నేను కూడా ఒకరోజు దీక్ష చేస్తున్నాను నిర్ణయం చేసుకొని మన కాలనీ వాసులు, కొండాపూర్ వాసులు కలిసి ఈరోజు జేఏసీకి మద్దతుగా రిలే నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. ఎందుకంటే గత 15 సంవత్సరాలుగా మొదలై మరి ఏ క్షణాన మొదలుపెట్టారో మనకు తెలియదు, కానీ ఈ పూర్తి కాకపోవడానికి ఎన్నో సమస్యలు ఎదురైంది. కానీ ఇప్పటికైనా సరే ఏ ప్రభుత్వాలు మారినా కానీ ఇప్పటికైనా, ఎందుకంటే బస్సులు రాక తీవ్ర ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి ప్రజలందరూ ఆలోచించుకొని అటు భూ నిర్వాసితులకు కూడా న్యాయం చేసి ఇక్కడ అతి త్వరలో బ్రిడ్జి నిర్మాణం పూర్తయ్యేటట్టు అందరూ సహకరించాలని మరొకసారి తెలుపుతున్నాను.
శిక్షణ దీక్షలో ముఖ్యంగా ఈరోజు ఎన్ఎఫ్సి నగర్ నుంచి కౌన్సిలర్ వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో మిత్రులు అందరి పేరు పేరున కూడా వారికి ధన్యవాదాలు. ఈ రోజు ఏదైతుందో 16ల పండుగ, అదే 16వ దినము మీరు చాలా శాంతియుతంగా సంఘీభావంగా చెప్పారు, మీ కృతజ్ఞత. ఈ బ్రిడ్జ్ అయ్యేంత వరకు కూడా ఇట్లనే కొనసాగాలని చెప్పేసి మా జేఏసీ నిర్ణయం చేసుకుంది. ఆ నిర్ణయానికి ఎంతో కట్టుబడి పనిచేస్తున్నందుకు మీరు వచ్చి సంఘీభావం చెప్తూ అందరినీ ప్రోత్సహించి మన మున్సిపాలిటీ ఏదైతుందో పెద్ద మున్సిపాలిటీగా కావాలంటే ఈ బ్రిడ్జు మరి ఏదైతే బాధితులకు నష్టం జరుగుతున్న దానికి కూడా న్యాయం జరగాలని చెప్పేసి జేఏసీ కోరుతున్నది. దయచేసి మీరు సహకరించినందుకు, ఇంకా రేపు సహకరించే వాళ్ళకు కూడా స్వాగతం పలుకుతున్నాము. రేపు ఏదైతే ఆర్టీసీ వాళ్ళ ద్వారా 17వ రోజు ప్రారంభమవుతుంది. జై తెలంగాణ.
కొత్త నోటిఫికేషన్ ఇష్యూ చేయాలని చెప్పేసి కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. అందరూ అక్కడ ఉన్నారు.